Telangana జాతిపిత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నా పేరు రామలింగం, నారాయణపేట డిస్టిక్, మక్తల్ నియోజకవర్గం. ఈరోజు గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజానికం తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండు ఆయుర ఆరోగ్యాలతో తెలంగాణ రాష్ట్రానికి రెండవసారిగా మరో మళ్ళొక మళ్ళొకసారి ముఖ్యమంత్రిగా పీఠం ఎక్కడానికి మేమంతా మిమ్మల్ని ముందుకు నడిపించడానికి తెలంగాణ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. kcr గారు లేనటువంటి లోటును తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈరోజు బాధపడతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మరొకసారి గౌరవ తొలి తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ kcr గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నా పేరు శ్రీనివాస్, జహీరాబాద్ మండల్ నుంచి రావడం జరిగింది. కేటీఆర్ kcr birthday సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు.
నా పేరు నరేష్. కేసీ నా పేరు కే నరేష్. kcr శుభాకాంక్షలు. పుట్టినరోజు kcr చల్లగా ఉండాలి.
నా పేరు అంజీ. kcr సార్ పుట్టినరోజు శుభాకాంక్షలు. kcr నెక్స్ట్ సీఎం కావాలి మా కోరిక.
నా పేరు అరవింద్. kcr నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. పుట్టిన మనీ మనీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు ప్రశాంత్. kcr kcr జన్మదిన శుభాకాంక్షలు. kcr ఇలాగే చల్లగా ఉండాలి.
సార్, నా పేరు వెంకట్. kcr పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇప్పుడు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి, మమ్మల్ని ఎప్పుడు మంచిగా చూసుకోవాలి. ఆయన పరిపాలన చాలా బాగుండేది, మాకు చాలా సంతోషం. మళ్ళీ ఆయన రావాలి, దానికోసం మేము వెయిటింగ్లో ఉన్నాం. మాకు చాలా సంతోషం.
kcr జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు. ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము ఎల్లవేళలా దేవుడు చల్లగా చూడాలని కోరుతున్నాం.
నా పేరు ఆంజనేయులు, వనపర్తి డిస్టిక్, గట్లఖానాపూర్ విలేజ్. kcr జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన ఎంతో బాగా చేసిన, అందుకే ఇక్కడ రావాల్సి వచ్చింది. జై తెలంగాణ, జై kcr.
నా పేరు హనుమంతు, వనపర్తి జిల్లా. kcr గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కోసం.
నా పేరు ఇంటెన్కి కృష్ణయ్య. మా విలేజ్ గట్లఖానాపూర్, పెద్దమందడి మండల్, వనపర్తి జిల్లా. మాది సార్ ఎస్ఎన్ఆర్ సార్ నియోజకవర్గం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు మన ఫిబ్రవరి పదిహేడు తారీఖు పదిహేడు మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ గారి birthday సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నమస్కారం సార్. మన కే kcr సార్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు.
నమస్తే అన్న, నా పేరు రాము. మా నియోజకవర్గం వచ్చి కొడంగల్. ఈరోజు పుట్టిన ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాం. మన యొక్క మాజీ సీఎం kcr గారికి నా యొక్క ధన్యవాదాలు. అలానే many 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 more happy returns of the day K C R sir.
అందరికీ నమస్కారం. నా పేరు గణేష్. నేను సినిమాలో నటిస్తుంటాను. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు, జన్మదిన శుభాకాంక్షలు కోరుకుంటున్నాను. ఇంకా జీవితాంతం మ- మంచిగా మంచి రోజులు రావాలని, తెలంగాణకి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటూ, thank you so much.
నా పేరు పాండు, నేను కొడంగల్ నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నా. kcr గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నా పేరు శ్రీధర్, నాది నారాయణపేట నియోజకవర్గం. kcr సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను మధువన్. జన్మదిన శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గజ్వేల్ నియోజకవర్గ శాసనసభ్యులకి జన్మదిన శుభాకాంక్షలు. ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు పసుపుల బాలరాజు, శంషాబాద్ మండలము, గ్రామం సంగిగూడ. శుభాకాంక్షలు, kcr పుట్టిన శుభాకాంక్షలు.
పేరు కె ప్రకాష్. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారికి జన్మదిన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు అజయ్ నాయక్. ఈరోజు kcr పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
మన మాజీ ముఖ్యమంత్రి kcr గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మీరు రాబోయే కాలంలో ఇంకా వచ్చే నెక్స్ట్ ఎలక్షన్లో మీరే తప్పకుండా సీఎం అవుతారు సార్. ఎందుకంటే మీరు చేసిన అంత అభివృద్ధి ఇంకా ఎవరు చేయలేరు. ఏ ఏ కాంగ్రెస్ చేయలేదు, వేరే పార్టీలు ఏవి చేయలేదు. సో మీరు తప్పకుండా ఈసారి వచ్చేసారి మీరే మా పక్క ముఖ్యమంత్రి. So once again happy birthday to you sir.
నా పేరు జస్టిన్ జోసెఫ్. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ జాతిపిత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి kcr గారికి పుట్టినరోజులు శుభాకాంక్షలు. అయో ఆరోగ్యాలతో నూరేళ్లు చల్లగా బతకాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you.
నా పేరు Sampath Madiga, S C S T state vice president. కేసీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు.
जय तेलंगाना। सालगिरह मुबारक kcr साहब के जन्मदिन पे हम ये आरज़ू कर रहे हैं कि kcr साहब सेहतमंद रहे, फिर वापस सीएम बन के आए।
అందరికీ నమస్కారము. నా పేరు జానీ, సినిమా ఆర్టిస్ట్. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరిలో నూరేళ్ళు హాయిగా నూరేళ్లతో అందరూ ఉండాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ, నా పేరు జగ్జిత్ సింగ్. kcr పుట్టినరోజు శుభాకాంక్షలు. జై తెలంగాణ.
kcr బాపు గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ,
మన గౌరవనీయులు, మన ఆణిముత్యం లాంటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన kcr గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ,
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మా సీతాఫల్ మండి మరి సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజల నుంచి కూడా kcr గారు సంతోషంగా ఆరోగ్యంగా ఉండి బయటికి వచ్చి తెలంగాణ ప్రజలందరినీ కూడా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Today I'm running the city. If you're tryna get with me, better know that I'm booked up. The real one.